అందరికీ నమస్కారం. Welcome to SiriRaj food. నేను మీ సిరి. ఈరోజు మన వీడియోలో చాలా టేస్టీగా అలానే హెల్తీగా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి ఈజీగా చేసుకునే రెసిపీని ప్రిపేర్ చేద్దాం. మార్నింగ్ అనే కాదు, నైట్ డిన్నర్లో కూడా చాలా చాలా బాగుంటుంది, హెల్దీ కూడా. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా like, share and subscribe friends. దీనికోసం ముందుగా గ్యాస్ మీద బాండి పెట్టుకొని రెండు కప్పుల వాటర్ పోసుకొని ఈ వాటర్ని మంచిగా మరిగించుకోవాలి. వాటర్ అయితే చక్కగా మరుగుతున్నాయి కదా, ఇలా వాటర్ని గ్యాస్ సిమ్లో పెట్టుకొని అలానే ఉంచి ఇప్పుడు మనం పిండి కలుపుకోవడానికి వీలుగా ఉండే గిన్నెలో ఒక కప్పు గోధుమ పిండి అలానే హాఫ్ కప్పు శనగపిండి వేసి రుచికి సరిపడా ఉప్పు వేసి ఈ పిండంతా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. మనం వేసిన గోధుమ పిండి, శనగపిండి అలానే ఉప్పు, పొడి పిండులే అన్నీ బాగా కలిసిపోయిన తర్వాత ఇప్పుడు మన గ్యాస్ మీద ఉన్న వేడి వాటర్ తీసుకొచ్చి కొంచెం కొంచెం వేస్తూ పిండిని చక్కగా కలుపుకోవాలి. ఇలా కొంచెం కొంచెంగా వాటర్ పోస్తూ పిండి అనేది ఉండలు లేకుండా చక్కగా కలుపుకోవాలి. ఈ పిండిలో నేను బేకింగ్ పౌడర్ కానీ వంట సోడా కానీ ఈనో కానీ ఏమీ యూజ్ చేయట్లేదు. ఓన్లీ వేడి వాటర్ మాత్రమే పోస్తున్నా. వేడి వాటర్ పోయడం వలన పిండి అనేది కొంచెం లూజ్గా అలానే కొంచెం పొంగినట్టుగా బబుల్స్లా వస్తుంది. మనం కలిపే పిండిలో కొంచెం కొంచెంగా వేడి వాటర్ పోస్తూ పిండి అనేది ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలి. మన వీడియోలో చూపిస్తున్న విధంగా పిండి కొంచెం గట్టిగానే ఉండాలి, మరీ లూజ్గా కలిపేయకూడదు. మనం కలిపిన పిండి వేడిగానే ఉంటుంది. ఈ వేడి మీదే మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెడదాం. ఇప్పుడు పిండిలో వేయడానికి వెజిటేబుల్స్ కట్ చేద్దాం. ఇలా చాపర్ ఉంటే అందులో ఒక రెండు పచ్చిమిర్చి, ఒక ఉల్లిగడ్డ అలానే ఒక క్యాప్సికమ్ వేసి సన్నగా తురుముకోవాలి. ఇది లేకపోయినా సన్నగా కట్ చేసుకున్నా సరిపోతుంది. ఇలా మనం వేసిన ఉల్లిగడ్డ అన్నీ సన్నగా తురిమిన తర్వాత ఇందులో ఒక టమాటా అలానే కొంచెం కొత్తిమీర వేసి దీనిని కూడా సన్నగా తురుముకుందాం. ఇలా అన్నీ కట్ చేసుకున్న తర్వాత మనం ముందే కలిపి పెట్టుకున్న పిండి ఉంది కదా, ఆ పిండిలో ఇదంతా వేసేసి మనం తురిమి పెట్టుకున్న క్యారెట్ కూడా వేసి పిండంతా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. నేను సన్నగా కట్ చేసిన పాలకూర కూడా వేస్తున్నా. పాలకూర ఉంటే వేయండి, లేకపోతే లేదు. ఇదంతా పిండిలో బాగా కలిసేలాగా కలిపేసుకుందాం. మనం కలిపే పిండిలో వాటర్ అనేవి తక్కువే పడతాయి అన్నమాట. ఇప్పుడైతే పిండి కొంచెం గట్టిగా అనిపించింది. ఒక్క చుక్క వాటర్ వేసి మళ్ళీ బాగా కలిసేలాగా కలుపుకొని ఒకసారి ఉప్పు చెక్ చేసుకొని సరిపోతే ఏం లేదు, సరిపోకపోతే కొంచెం వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని పిండేమీ నానాల్సిన అవసరం లేదు. అలానే ఈనో కానీ వంట సోడా కానీ ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. పొద్దు పొద్దున్నే టిఫిన్ ఏమీ లేదు అన్నా ఇంట్లో ఏవైనా కూరగాయలు, ఒక కప్పు గోధుమ పిండి ఉంటే చాలు, చక్కగా హెల్తీగా చేసి ఇచ్చేయచ్చు. డిన్నర్లో కూడా చాలా చాలా బాగుంటుంది. మనం ఈ పిండిలో ఒక కప్పు గోధుమ పిండి, హాఫ్ కప్పు శనగపిండి వేసాం కదా. శనగపిండికి బదులుగా బొంబాయి రవ్వ, ఉప్మా రవ్వ అంటారు కదా, ఆ రవ్వ అయినా వేయొచ్చు. ఇలా మనం కలిపిన పిండంతా బాగా కలిసిపోయిన తర్వాత పోపు పెట్టే చిన్న బాండీలు ఉంటాయి కదా, అందులో కొంచెం ఆయిల్ వేసి ఒక్కొక్క గరిట పిండి వేసి కొంచెం కలర్ వచ్చిన తర్వాత దీన్ని తిప్పేసి మళ్ళీ మూత పెట్టామంటే చక్కగా మనం వేసిన కూరగాయలన్నీ ఉడుకుతాయి అన్నమాట. దీన్ని చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టంగా తింటారు. అలానే హెల్దీ కూడా. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రేపు ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye bye friends.